చూసిన తర్వాత ఎవరికైనా ఈ దేశంలో ఈవీఎంస్ పైన నమ్మకం ఉందండి? నేను అడుగుతాను. ఆ ఈవీఎం రిపేర్ రావడం ఏంటి? ఎవరో వద్దు, మనం మీరందరూ intellectuals. You know how to operate EVM, you know what is operating repairing EVM. I'm asking straight question for all of you. నేను ఓటు మారుస్తున్నాడా, రిపేర్ చేస్తున్నాడా, కనెక్ట్ చేస్తున్నాడా? Nobody knows. Why this type of technology for you? తెలియని టెక్నాలజీ ప్రజలపైన ప్రయోగం చేయడానికి మీరు ఎవరిని అడుగుతున్నాను నేను? మీరేమి ఈ దేశాన్ని కాపాడేవాళ్ళ? 5 ఏళ్ళు మీ టెన్యూర్, 5 ఏళ్ళ, 3 ఏళ్ళ, 4 ఏళ్ళ లాస్ట్లో రిటైర్ అయ్యి వచ్చారు. వచ్చిన తర్వాత వ్యవస్థని కాపాడడం పోయి వ్యవస్థను భ్రష్టు పట్టిస్తూ నమ్మకాన్ని లేకుండా ఎలక్షన్ కమిషన్ కానీ తయారైతే ఎక్కడికి పోతున్నాం మనం? This is what I want expose them and then fight it out. నిన్న జరిగిన తర్వాత ఎలక్షన్స్ ఎంత ఫార్స్ అండి. మా మీద దాడులు చేసి నిర్వీర్యం చేస్తారా? ఎంత మనోభావానికి, లేదంటే ఎంత ఒక విధంగా చెప్పాలంటే భయం, ఇంట్లో నుంచి బయట రావాలంటే భయం, ఏ కేసు బుక్ చేస్తారో తెలియదు. అది అయిన తర్వాత ఈ రౌడీలందరూ వచ్చి పోలీసులు చెప్పాలంటే ఇర్రెస్పాన్సిబుల్. ఎందుకు? ఒక 6-7 మందిని మార్చే ముందు వాళ్ళు భయపడిపోయారు. భయపడిపోయి పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేసేస్తారు. కడపలో ఎవడైనా పనిచేస్తారండి? హత్య కేసు ఎస్టాబ్లిష్ చేయలేనప్పుడు I'm asking straight question, election commission. ఇంట్లో హత్య జరిగింది, సాక్ష్యాలు తారుమారు చేశారు, అప్పటికే రాష్ట్రం అంతా భయభ్రాంతులయ్యారు. అలాంటి ఇన్వెస్టిగేషన్ చేసే ఆఫీసర్ని మార్చిన తర్వాత what is the signal you have given, what is the message you have given? అంటే నేను వీళ్ళని ప్రొటెక్ట్ చేస్తాను, ఎవరన్నా రోడ్డు మీదకి వస్తే మీ పని కూడా ఇదే, గుండెపోటు మరణంకే తయారవుతాం మనందరం, హత్యలు అయిపోయి. వాట్ ఇది ఇవన్నిటికి సమాధానం ఏంటి? కడాన ఇవన్నీ అయిన తర్వాత ఒక యాంగిల్ అయితే లాస్ట్ వచ్చేదానికి ఈవీఎంలు. నమ్మకం లేని వ్యవస్థలో, నమ్మకం లేని దీంట్లో నాకు టెక్నాలజీ మీరందరూ చూస్తున్నారు, I'm using technology utmost efficiently. But ఈ ఒక కంప్యూటర్ ఆపరేటర్ పైన are chip designer పైన మనం ఆధారపడాలండి, ఆర్ ప్రోగ్రామర్ పైన మనం ఆధారపడాలండి? Democracy is it not mockery? Modi Shah చేసింది మనం పడాలా? Is it right?